నమస్తే అండి, మీ పేరు, ఊరు, మండలం?
నమస్తే స్వామి. రాముడు స్వామి, గిజ్జడి స్వామి, ఒಳగుంద స్వామి.
ఓకే. ఇంతకుముందు మీ చేలో పూతలో నల్లి బాగా ఉంది, డ్యామేజ్ కనపడతా ఉంది.
అవును స్వామి.
అంతకుముందు మందులు చాలా కొట్టావు కదా, ఆ, ఏమన్నా ఫలితం ఉందా?
అవును స్వామి. అప్పుడేం కొద్ది కంట్రోల్ కాలేదు స్వామి.
అదే ఓకే. మరి నిన్న Atlantis Crop Sciences వాళ్ళది ఇది కొట్టావు కదా, Aslan black.
అవును అవును స్వామి, నిన్న Aslan black కొట్టినాం స్వామి.
ఆ, ఓకే, నిన్న కొట్టారు.
అవును స్వామి, చూసుకున్నాం స్వామి.
ఆ, ఈ రోజు పొద్దున్నే వచ్చి చూసుకున్నారా? నిన్న పూతలో ఎన్ని ఉన్నాయి ఒక్కొక్క పూతలో?
నిన్న పోతుల నా యాభై అరవై ఉంది స్వామి.
ఒక్కో దాంట్లో యాభై అరవై.
అవును స్వామి,
ఓకే, ఇవాళ చెక్ చేశారా?
చెక్ చెక్ చేసాం స్వామి.
పూర్తిగా కంప్లీట్ గా పోయినాయా?
పోయినా స్వామి, మొత్తం పోయినా స్వామి.
ఆ, మొత్తం చేనంతా తిరిగి చూసుకున్నావా?
ఏమో చూసినాం స్వామి.
ఓకే, ఎక్కడన్నా ఒకటి ఎగిరి వచ్చేది ఉంటది కానీ అదేం డ్యామేజ్ చేయదు.
అవును, ఓకే స్వామి.
ఓకే, ఒక్క రోజులో ఈ నల్ల తామర పురుగుని కంట్రోల్ అయింది మీ చేలో. ఆ?
అవును స్వామి,
ఓకే, నువ్వే నీ కళ్ళతో చూసావు.
అవును స్వామి,
ఇంతకుముందు ఇట్లాంటి ప్రొడక్ట్ నల్లి మీద పని ఇంత ఫాస్ట్ గా పూతలో నల్లి black thrips మీద పనిచేసేది మీరు చూసారా?
చూడలేదు స్వామి.
ఇదే.